మీ కోళ్లను యూట్యూబ్లో అప్లోడ్ చేయాలనుకుంటే ఈ వాట్సాప్ నెంబర్కి two minutes video, two photos, అదేవిధంగా డీటెయిల్స్ సెండ్ చేయండి. మీ మధ్య జరిగే లావాదేవీలకు ఛానల్ వారికి ఎటువంటి బాధ్యత లేదు. ఈ వీడియో కేవలం కోళ్ల సమాచారం తెలుపుటకు మాత్రమే. అమ్మకాలు కొనుగోలులో పూర్తి జాగ్రత్తలు వహించండి. Okay friends, welcome to K V R breeds. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ మీద ట్యాప్ చేయండి. మన ఛానల్లో అప్లోడ్ అయినటువంటి ప్రతి ఒక్క వీడియో మీకు వితిన్ సెకండ్స్లో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మీ యొక్క కోళ్ళు, ఇతర పెంపుడు జంతువులు మన ఛానల్లో అప్లోడ్ చేయాలనుకుంటే వీడియో స్టార్టింగ్లో కనిపిస్తున్నటువంటి మన ఛానల్ నెంబర్కి two minutes video, two photos, మీ యొక్క డీటెయిల్స్ సెండ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ని అయితే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అదేవిధంగా రెగ్యులర్గా మన ఛానల్లో అయితే మంచి మంచి క్వాలిటీ కలిగినటువంటి రెచ్చవాటం కోడిపిల్లలు, భీమవరం తూర్పు జాతి, అదేవిధంగా metta vaatam Kodi pillalu కూడా అప్లోడ్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. మంచి క్వాలిటీ కలిగినటువంటి కోడిపుంజులు రే రీజనబుల్ ప్రైస్లో కూడా అప్లోడ్ చేస్తూ ఉంటాం ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనకి స్టార్టింగ్లో కనిపించినటువంటి బ్రీడింగ్ యూనిట్, అదేవిధంగా బ్రీడర్కి వచ్చినటువంటి చిక్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఆ బ్రీడరు పాలకొల్లు కృష్ణంరాజు గారి లైన్లో కోడిపుంజు అంట ఫ్రెండ్స్. అక్కడ నుంచి తీసుకున్నారంట వాళ్ళు. ఆ బ్రీడర్కి వచ్చినటువంటి ఇరవై రెండు కోడి పిల్లలు అయితే బ్రదర్ దగ్గర అవైలబుల్ ఉన్నాయి. బ్రదర్ యొక్క అడ్రస్ వచ్చేటప్పటికి బాపట్ల డిస్టిక్ చీరాల అంట ఫ్రెండ్స్. ఆంధ్రప్రదేశ్ బాపట్ల డిస్టిక్ చీరాల. ట్రాన్స్పోర్ట్ కూడా పాసిబుల్ ఏరియాస్కి చేస్తానని చెప్పి చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. వీటి యొక్క కాస్ట్ మనకి ఈచ్ వన్ పన్నెండు వందల రూపాయలుగా చెప్తున్నారు. ఒక్కొక్క కోడిపిల్ల పన్నెండు వందల రూపాయలుగా చెప్తున్నారు. ఈ పన్నెండు వందల్లో డిస్కౌంట్ అనేది అవైలబుల్ ఉందా లేదా అనేది అయితే చెప్పలేదు ఫ్రెండ్స్. ప్రస్తుతానికైతే ఇరవై రెండు కోడి పిల్లలు అవైలబుల్ ఉన్నాయని చెప్పారు. అవి కూడా మీకు వీడియోలో కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. స్టార్టింగ్లో కనిపించినటువంటి బ్రీడర్కి వచ్చినటువంటి చిక్స్, ఆ బ్రీడర్ అయితే పాలకొల్లు కృష్ణంరాజు గారి లైన్లో బ్రీడర్ అని చెప్పి చెప్పడం జరిగింది. మీకు కనుక ఈ కోడి పిల్లలు నచ్చినట్లయితే బ్రదర్ నెంబర్ కింద టైటిల్లో ఇస్తున్నా, ఆ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. బాపట్ల జిల్లా చీరాల, బాపట్ల జిల్లా Chirala. Thank you for watching.